Siddipet జిల్లా హుస్నాబాద్ పట్టణంలో విషాద ఘటన చోటు చేసుకుంది. రాత్రి కురిసిన ఈదురు గాలుల వర్షానికి కరెంట్ షాక్తో యువకుడు మృతి చెందాడు. హుస్నాబాద్ పట్టణంలోని హనుమాన్ నగర్లో రాత్రి కురిసిన ఈదురుగాలుల వర్షానికి ఓ ఇంటి బాత్రూం పై కరెంట్ తీగ పడింది. గమనించకుండా మధ్యరాత్రి బాత్రూంకు వెళ్తూ బాత్రూం డోర్ ముట్టుకొని యువకుడు శివాజీ పద్దెనిమిది కరెంట్ షాక్కు గురై ఎక్కడికక్కడే మృతి చెందాడు. రాత్రి బాత్రూం వస్తుందని వెళ్లి బాత్రూం డోర్ ముట్టుకొని కరెంట్ షాక్తో శివాజీ కేకలు వేశాడని, వెళ్లి రక్షించబోయే సరికే మృతి చెందాడని యువకుడి సోదరి తెలిపింది. ఇటీవల విడుదలైన పదవ తరగతి పరీక్షల ఫలితాల్లో యువకుడు మంచి మార్కులు సాధించాడు.